Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో ఆలు ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, ఉర్లగడ్డ తీసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నాక ఇలా మనము అదుముకో, ఏంటి దీన్ని ఏమంటారు అంటే, చూడండి, ఇలా ఉర్లగడ్డ ఉడకబెట్టుకున్నాక ఇలా నలుపుకోవాలి. కొంత జనం నలుపుకోరు, అలాగే వేసుకుంటారు. మేమైతే ఇలా అనుకొని వేసుకుంటాము, ఎందుకంటే మసాలా దీనికి బాగా పడుతుంది. అన్నీ ఇలాగే చేసుకోవాలి. చూడండి, ఇలాగా అన్నీ నలిపి పెట్టుకోవాలి ఉర్లగడ్డ. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం రండి. గ్యాస్ వెలిగించుకున్నాం, అలాగే పెనం పెట్టుకున్నాం. చూడండి, పెనం హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయినాక ఆవాలు వేసుకున్నాం. అలాగే జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కరివేపాకు, కొంచెం సాల్ట్, ఒకసారి కలుపుకోవాలి. మగ్గనిద్దాం కొంచెంసేపు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. అలాగే పసుపు మనకు తగినంత కలుపుకున్నాం. ఇవన్నీ ఏగనిద్దాం బాగా. ఇప్పుడు ఏగిపోయినాయి. టమాటాలు వేసుకుందాం. టమాటాలు చిన్నగా కోసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. టమాటాలు వేసుకున్నాక ఇది ఒకసారి మళ్ళీ మగ్గనిద్దాం. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము దీంట్లోకి పేస్ట్ వేసుకున్నాం. ఏంటి, పచ్చిమిరపకాయలు, తెల్లవాయలు, కొబ్బరి, ఉప్పు రోట్లో వేసి దంచుకున్నాను. మీకు రోలు లేకపోతే మిక్సీలో పట్టుకోండి. కొత్తిమీర మళ్ళీ ఇది ఒకసారి కలుపుకోవాలి. రోలు లేని వాళ్ళు మిక్సీకి పట్టుకోండి.
బాగా కలుపుకోవాలి. ఇది కానీ మళ్ళీ మగ్గనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. చూడండి మగ్గిపోయింది. ఇలా నూనె మనకు కనిపించాలి. అలా కనిపించినప్పుడు మనము ఉర్లగడ్డ, ఉడకబెట్టుకున్న ఉర్లగడ్డ ఇలా నలుపుకొని వేసుకోవాలి దీంట్లోకి. అప్పుడు సాల్ట్ కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకున్నాం సాల్ట్. ఎందుకంటే పచ్చిమిరపకాయలు దాంట్లో దంచిన దాంట్లో కానీ సాల్ట్ వేసినా కదా, అందుకు కొంచెం వేసుకోవాలి. ఇలా బాగా అంతా కలుపుకోవాలి దీనికి పట్టేలాగా. ఆలు కర్రీ రెడీ రెడీ. ఎలా ఉందో చూడండి.
చూడండి,
చూడండి ఎలా ఉంది.
మీరే చూసి చెప్పండి ఎలా ఉందో. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching. Bye friends.
Bye.